అది కొర్లపాడు అనే గ్రామం. ఆ గ్రామంలో ఒక అమ్మాయి ఉండేది. ఆమె పేరు మాయా. మాయా చాలా నల్లగా ఉంటుంది. అందుకే తన స్నేహితులందరూ ఆమెను అసహించుకుంటూ ఉంటారు. మరికొంతమంది అయితే కర్రబొగ్గు వస్తుంది వస్తుంది తారుడబ్బా వస్తుంది అని ఆమెని అవమానించేవారు. ఈ విషయం గురించి ఆమె చాలా బాధపడుతూ ఉండేది. అలా రోజులు గడుస్తాయి. ఆమె చాలా మంచిది అని కిరణ్ అనే వ్యక్తి ఆమెను పెళ్లి చేసుకుంటాడు. అయితే వాళ్ళ అన్నయ్య భార్య శాంతి చాలా అందంగా ఉంటుంది. ఆ కారణంతో ఆమె మాయని నల్లగా ఉన్నావని తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది, అసహ్యించుకుంటూ తిడుతూ ఉంటుంది. ఇదే విషయమై మాయా చాలా బాధపడుతూ ఉంటుంది. తన బాధ గురించి భర్తకి చెప్తుంది. నువ్వేమీ బాధపడకు, మా వదిన అందంగా ఉంది, కానీ మనసు మాత్రం నీలాగా లేదు. నాకు నీ మనసు నచ్చింది. భగవంతుడు నీకు మంచి మనసిచ్చాడు, అందం వ్యర్థం అని ధైర్యం చెప్తాడు. అందుకు సరే అన్నట్టుగా ఉంటుంది. కానీ అత్తగారు పెద్ద కోడలు ఇద్దరూ ఒకటైపోతారు. చిన్న కోడల్ని అవమానించటం మొదలు పెడతారు. ఆమె మాటలకి భరించలేకపోతూ ఉంటుంది మాయ. అలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఆమె సరాసరి ఒకరోజు ఒక స్వామీజీ దగ్గరికి వెళ్తుంది.
స్వామి, మీరందరికీ సహాయం చేస్తూ ఉంటారంట కదా, నాకు కూడా సహాయం చేయండి.
అంటూ ఏడుస్తూ జరిగిన విషయం మొత్తం చెప్తుంది. అదంతా విన్న స్వామీజీ ఇలా అంటాడు. ఇప్పుడు నువ్వు చాలా బాధపడుతున్నావు, నాకు అర్థమైంది. ఇక నుంచి నువ్వు బాధపడాల్సిన అవసరమేమీ లేదు. నేను ఒక మాయా అద్దాన్ని ఇస్తాను. నువ్వు ప్రతిరోజు అద్దంలో ముఖాన్ని చూసుకుంటూ ఉండు. నువ్వు ఎంత అందంగా ఉన్నావో నీకే అర్థమవుతుంది అని ఆ స్వామీజీ అంటాడు. అందుకు మాయా ఇవ్వండి స్వామి అంటుంది. ఇక స్వామీజీ సరే అని చెప్పి మాయా అద్దాన్ని ఇస్తాడు. ఆమె సంతోషంగా ఆ అద్దాన్ని తీసుకుని వెళ్తుంది. ఆ మరుసటి రోజు ఉదయం ఆమె అద్దం ముందు నిలబడుతుంది. అద్దంలో ఆమె రూపం చాలా తెల్లగా కనిపిస్తుంది. అది చూసిన మాయా ఆశ్చర్యపోతూ ఉంటుంది.
ఏంటి, నేను నిజంగానే ఇంత అందంగా ఉన్నానా?
అని పక్కనే ఉన్న అద్దంలో తన ముఖాన్ని చూసుకుంటుంది. ఆ అద్దంలో మాత్రం ఆమె నల్లగా కనిపిస్తుంది. ఆమెకి ఏమీ అర్థం కాదు
ఇదేంటి, స్వామీజీ ఇచ్చిన అద్దంలో అందంగా ఉన్నాను, మరి ఇందులో ఎందుకు ఇలా ఉన్నాను?
అని బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే ఆ మాయా అద్దం నుంచి వాయిస్ వినిపిస్తుంది
చూడు మాయా, నేను మాయా అద్దాన్ని. నువ్వు చూస్తుంది నీ మనసుని. నీ మనసు ఎంత స్వచ్ఛంగా ఉంటుందో నీ రూపం అంతగా మెరిసిపోతుంది. మనిషికి కావాల్సింది బాహ్య సౌందర్యం కాదు, అంతః సౌందర్యం. నీకు అర్థమైందా?
అని అంటుంది ఆ అద్దం. ఆ మాటలకి మాయా నాకు బాగా అర్థమైంది అని చెప్తుంది. ఆ అద్దంతో మాట్లాడుతుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. ఆమె ప్రతిరోజు అద్దంలో చూసుకోవటం వల్ల ఆమె మనసు ఎలా అయితే స్వచ్ఛంగా ఉంటుందో ఆమె రూపం కూడా అంతే స్వచ్ఛంగా అంతే అందంగా తయారవుతుంది.
అది చూసిన తోటికోడలు అత్తగారు ఆశ్చర్యపోతూ ఉంటారు.
ఉన్నట్టుండి నువ్వేంటి ఇంత అందంగా తయారయ్యావు? ఎలా తయారయ్యావో
అని అడుగుతారు. ఆమె చిరునవ్వు నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అసలు ఆ నిజమేంటో తెలుసుకోవాలని అత్తగారు తోటికోడలు ఇద్దరు కూడా ఆమెతో చాలా స్నేహంగా ఉంటారు. అది చూసి ఆమె చాలా సంతోషిస్తుంది. కానీ తన మనసులో మాత్రం బాధ అలాగే ఉంటుంది. ఇక ఆమె సరాసరి స్వామీజీ దగ్గరికి వెళ్తుంది.
స్వామి, మీరిచ్చిన మాయా అద్దము నన్ను చాలా అందంగా మార్చింది. కానీ నాకు ఒకటి అర్థం కాని విషయం ఏంటంటే, అందరూ బాహ్య సౌందర్యాన్ని ఎందుకు ఇష్టపడుతున్నారు? వాళ్ళ మనసుని ఎందుకు చూడరు స్వామి? నాకు చాలా బాధగా ఉంది. అందంగా ఉన్న వాళ్ళని ఒకలాగా, అందంగా లేని వాళ్ళని ఒకలాగా చూస్తున్నారు. స్నేహానికి అందంతో పనేంటి స్వామి? అందం లేకపోతే వాళ్ళ స్నేహం చేయడానికి పనికిరారా? అందంగా ఉంటేనే స్నేహం చేస్తారా?
అంటూ మాయా ఏడుస్తుంది. చూడు మాయా, ఈ లోకంలో తీరే అంతా. ఏదైతే మనిషికి లోపం ఉంటుందో దాన్ని వేలెత్తి చూపిస్తారు.
అంతేలే స్వామి, మనిషి ప్రవర్తన ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదనుకుంటా. కానీ ఏదేమైనా పైకి నేను సంతోషంగానే ఉన్నాను, కానీ మనసులో మాత్రం చాలా బాధగా ఉంది. దాన్నంతా పక్కన పెడితే మీకెంతో కృతజ్ఞతలు స్వామి, నాకింత అందమైన ముఖాన్ని ఇచ్చినందుకు
అని కృతజ్ఞతలు చెప్పుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ మాటలన్నీ చాటుగా తోటికోడలు అత్తగారు వింటారు. అప్పుడు వాళ్ళిద్దరూ ఒకరితో ఒకరు ఇలా అనుకుంటారు.
ఓహో, ఇప్పుడు అర్థమైంది. ఇదంతా స్వామీజీ ఇచ్చిన మహిమ అన్నమాట. మాయా మంత్రాలు అంతా మాయా అద్దంలోనున్నాయి. దాన్ని మనం తీసుకుందాం పదండి అత్తయ్య. అది వచ్చేలోపే మనం దాన్ని మాయం చేయాలి
అంటూ ఆమె కంటే ముందే ఇంట్లోకి వెళ్తారు. అద్దాన్ని దాచేస్తారు. పాపం మాయా అద్దం పోయిందనుకుని మాయా ఎంతగానో బాధపడుతుంది. చిన్న కోడలు అదే విషయాన్ని స్వామీజీతో కూడా చెప్తుంది. తొందరపడకు, జరగబోయేదేంటో చూడు అని చెప్పి ఆమెను స్వామీజీ పంపించేస్తాడు. అత్తాకోడళ్ళిద్దరూ అద్దం ముందు నిలబడి సోకులు చేసుకుంటూ ఉంటారు. అద్దంలో వాళ్ళు ఎంతో అద్భుతంగా కనిపిస్తారు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఆ అత్తాకోడలిద్దరూ కాలక్రమేణా చాలా నల్లగా తయారవుతారు. వాళ్ళ రూపాన్ని చూసి వాళ్లే చాలా భయపడిపోతారు. ఒకరితో ఒకరు ఇలా అనుకుంటారు.
అయ్యో, ఇదేంటి మనం ఇలా నల్లగా తయారయ్యాం, అది మాత్రం చాలా తెల్లగా తయారైంది. మనం ఎందుకు ఇంత నల్లగా తయారయ్యామో
అంటూ వాళ్ళిద్దరూ ఏడుస్తారు. వాళ్ళిద్దరి ఏడుపు విని చిన్న కోడలు అక్కడికి వస్తుంది. వాళ్ళిద్దరినీ చూసి చాలా ఆశ్చర్యపోతుంది. ఇక వాళ్ళు చేసేదేమీ లేక ఆమెతో అద్దాన్ని దొంగలించామని చెప్తారు. దాన్ని వాడ్డం వల్లే మేమింత నల్లగా తయారయ్యామని, దీనికి ఏదైనా పరిష్కారం ఉంటే చూపించు అంటూ ఏడవటం మొదలు పెడతారు.
అయ్యో, ఎంత పనిచేశారు! మరేం పర్వాలేదు, ఇప్పుడు స్వామి దగ్గరికెళ్ళి పరిష్కారం తెలుసుకుందాం రండి.
అంటూ వాళ్ళని స్వామీజీ దగ్గరికి తీసుకెళ్తుంది. అక్కడ స్వామీజీతో జరిగిన విషయం మొత్తం చెప్తారు. స్వామీజీ దాన్ని విని ఇలా అంటారు, చూడండి, మీరు దొంగతనం చేసి దాన్ని తీసుకున్నారు కాబట్టి మీకిది లభించింది. మీ హృదయంలో ఎప్పుడైతే స్వార్థం పోయి మనిషిని మనిషిగా చూస్తారో అప్పుడు మీకు మళ్ళీ మీ రూపం తిరిగొస్తుంది. అప్పటి వరకు మీరు ఇలాగే ఉండాల్సి వస్తుంది. అందుకు వాళ్ళిద్దరూ ఏడుస్తూ ఇలా అంటారు,
స్వామి, చాలా పెద్ద పొరపాటు చేశాం. మాయా నల్లగా ఉందని ఆమెను ఎన్నోసార్లు అవమానించాం. ఇప్పుడు మాకు ఆ బాధ ఏంటో అర్థమవుతుంది. ఇంకెప్పుడు మేమెవరిని అవమానపరచం స్వామి
అని అంటారు వాళ్ళిద్దరూ. స్వామీజీ వాళ్ళిద్దరిని దీవించి అక్కడి నుంచి పంపించేస్తారు. ఇక వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రోజులు గడుస్తాయి. వాళ్ళ ముగ్గురి మధ్య స్నేహం బాగా ఏర్పడుతుంది. వాళ్ళ మనసులో ఉన్న ద్వేషం తొలగిపోతుంది. ఇక అప్పటి నుంచి వాళ్ళిద్దరూ మాయాతో మాత్రమే కాదు, అందరి మనుషులతోనూ చాలా స్నేహంగా ఉంటారు. అలా రోజులు గడుస్తాయి. అలా వాళ్ళ రూపం వాళ్ళకి తిరిగొస్తుంది. అది చూసి వాళ్ళిద్దరూ ఎంతో సంతోషపడతారు.
మాయా, మాకు మా రూపం తిరిగొచ్చింది. మాకు చాలా సంతోషంగా ఉంది.
అందుకు మాయ కూడా ఎంతో సంతోషపడుతుంది.
ఇప్పుడు మీకు బాగా అర్థమైంది కదా, బాహ్య సౌందర్యం వల్ల ఎటువంటి ఉపయోగం లేదని. అత్తయ్య, మీరిద్దరూ కూడా నాతో సంతోషంగా ఉండడం నాకు చాలా బాగుంది. మీరు ఇక నుంచి నాతో అలాగే ఉంటారని నేను అనుకుంటున్నాను. మీ రూపం మీకు తిరిగి వచ్చిన తర్వాత మీ మనసులో ఎలాంటి ద్వేషం ఉండదని నేను అనుకుంటున్నాను. మీరు ఎప్పట్లాగే ఉంటారు కదా
అంటూ ఏడుస్తుంది మాయ. అందుకు వాళ్ళిద్దరూ ఇలా అంటారు,
అయ్యో మాయా, నువ్వెందుకు బాధపడుతున్నావు? మాకు బుద్ధొచ్చింది. అందం శాశ్వతం కాదని అర్థమైందమ్మా మాకు. నలుపు తెలుపులనేవి మనిషి యొక్క స్వభావాన్ని తెలియజేసేవే. ఇంతకుముందు నేను అవమానపరిచినందుకు మేమిద్దరం కూడా క్షమాపణ చెప్పుకుంటున్నామమ్మా
అంటూ అత్తగారు తోటికోడలు క్షమాపణ మళ్ళీ కోరుకుంటారు. అందుకు మాయా ఇలా అంటుంది,
అయ్యో వద్దొద్దు, అలా చెయ్యొద్దు. మనం ఇప్పుడు ఇలాగే కలిసిమెలిసి ఉండాలి. అన్ని పనులు చేసుకొని కష్టసుఖాల్ని పంచుకోవాలి.
అంటూ మాయా నవ్వుతుంది. అందుకు వాళ్ళు కూడా సంతోషిస్తారు. ఇక అప్పటినుంచి అత్తగారు తోటికోడలిద్దరూ ఎంతో సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి.